నమస్తే, welcome to our channel. నేను సౌజన్య. రాబోయేటువంటి ఎన్నికల్లో ప్రతి ఓట్ బ్యాంక్ని కూడా తన వైపు తిప్పుకోవడానికి జగన్మోహన్ రెడ్డి విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు. అందులో భాగంగానే TDP అలాగే జనసేనకు సంబంధించినటువంటి Kapu సామాజిక వర్గానికి సంబంధించిన ఓటు బ్యాంక్ ఏదైతే ఉందో ఆ మెజారిటీని అంతా కూడా వైసీపీ వైపు తిప్పుకోవడానికి ప్రయత్నాలు చేశారు. Kapu సామాజిక వర్గానికి సంబంధించిన నేతల్ని కూడా ఆయన వైపు తిప్పుకోవడానికి ప్రయత్నించడం జరిగింది. బట్ అదైతే కుదరలేదు. అసలు ఏం జరిగింది, ఏమై ఉండొచ్చు, ఏంటి ఈ అంశానికి సంబంధించి మనతో మాట్లాడడానికి, వారి విశ్లేషణను మనతో పంచుకోవడానికి ఈరోజు మనతో పాటు ఉన్నారు senior political analyst Rajesh Appasani గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే అండి. జగన్మోహన్ రెడ్డి అధికారం దక్కించుకోవడానికి అన్ని సామాజిక వర్గాలకు సంబంధించినటువంటి ఓట్ బ్యాంక్ని మెజారిటీ అంతా కూడా ఈయన వైపు తిప్పుకోవడానికి ప్రయత్నాలు చేస్తారు. అందులో భాగంగా Kapu సామాజిక వర్గానికి సంబంధించిన ఓట్ బ్యాంక్ని ఈయన వైపు తిప్పుకోవడానికి మొదటగా Mudragada Padmanabham గారిని కలవడం జరిగింది. ఆ తర్వాత అంబటి రాయుడుని కలిశారు. అండ్ ఫైనల్గా Vangaveeti Radha గారిని కూడా ఆయన వైపు తిప్పుకోవడానికి ట్రై చేశారు. ఈవెన్ టికెట్ ఇస్తామని చెప్పేసి అని ఆయన ప్రపోజల్ పెట్టినా ముగ్గురు నాయకులు కూడా నో చెప్పారు. అంటే ఈ అంశం జగన్మోహన్ రెడ్డికి నెగిటివ్గా మారనుంది అంటారా? అసలు ఏమై ఉంటుంది అంటారు?
అంటే జగన్మోహన్ రెడ్డి గారు మొట్టమొదటిగా రాజకీయ పార్టీ అధ్యక్షుడు, తర్వాత రాష్ట్ర ముఖ్యమంత్రి. ఆయన ఏ పని చేసినా, ఏ ఆలోచన చేసినా నిత్యం ఆయన ఆలోచనలంతా కూడా రాజకీయం చుట్టూనే పరిభ్రమిస్తూ ఉంటాయి. ఈ ఎన్నికల్లో నెగ్గాం, అధికారం దక్కింది, అక్కడితో ఆయన విశ్రమ విశ్రమించడం. ఈ రోజు నుంచే మళ్ళీ మరుసటి ఎన్నికలని దృష్టిలో పెట్టుకొని ఆయన అడుగులేస్తూ ఉంటారు, ఆలోచన చేస్తూ ఉంటారు. ఆయన ఏ నిర్ణయం తీసుకున్నా రాబోతున్న ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని నిర్ణయం చేస్తారు. ఇటువంటి సందర్భంలో పాలకుడిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు సమీపిస్తున్న నేపథ్యంలో రాష్ట్రంలో పరిస్థితులు, పరిణామాలు తనకు ప్రతికూలంగా పరిణమించబోతున్నాయి అని చెప్పి అనేది గుర్తెరిగారు. కాబట్టి ఆ దిశగా ఆయనకు ఆల్రెడీ ఇంటెలిజెన్స్ రిపోర్ట్లు, సర్వే బృందాల ఫలితాలు, వాళ్ళ వ్యూహకర్తల అంచనాలు తనకు ప్రతికూల ఫలితాల దిశగా ప్రజల మనోభావాలు తన నుంచి దూరం జరుగుతున్న వార్తలు వస్తున్న నేపథ్యంలో ఎలా అయినా సరే మళ్ళీ తిరిగి అధికారం దక్కించుకోవాలి, ఈ అధికార పీఠాన్ని సుస్థిరం చేసుకోవాలని చెప్పని ఆలోచన చేస్తూ నిత్యం కులాల ప్రస్తావన చేస్తుంటారు. సోషల్ ఇంజనీరింగ్ దిశగా అడుగులేస్తూ ఉంటారు. నేను పాలకుణ్ణి, నేను అద్భుతమైన పరిపాలన అందించా, నేను కులాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా, వర్గాలకు అతీతంగా, మతాలకు అతీతంగా పరిపాలన చేశా, ప్రజారంజకంగా పరిపాలన చేశా, అద్భుతంగా అభివృద్ధి చేశా, ప్రజల జీవన ప్రమాణాలు పెంచా, శాంతి భద్రతలు కాపాడా, అద్భుతంగా ఉపాధి కల్పించా, సంపద సృష్టి చేశా, ఇట్లా చెప్పుకోగలిగే ఘనతలు ఉంటే ఆ ఘనతలను ప్రస్తావించి ఓటు అడగచ్చు.
అద్భుతమైన పరిపాలన అందించితే ఇక్కడ ఏం జరిగింది? ప్రజలకి అటువంటి భ్రమలు కల్పించారు రెండు వేల పంతొమ్మిదికి ముందు ప్రతిపక్ష నాయకుడిగా. ఆ భ్రమల ప్రభావంతో ప్రజలు ఆయనకు ఓటేశారు, అధికారం ఇచ్చారు.
అవును.
ఇవాళ పాలకుడుగా ఈ దిశగా ఒక ఆరోగ్యకరమైన రాజకీయం దిశగా ఆయన అడుగు లేకుండా విధ్వంసకర వినాశకర పరిపాలన చేసిన పర్యవసానం, ఒక అసమర్థ పాలకుడిగా చరిత్రలో నిలబడిపోయే పరిపాలన చేసిన పర్యవసానం ఇవాళ ప్రజల్లో పెరుగుతున్న వ్యతిరేకతకి సమాధానం చెప్పలేని నిస్సహాయ స్థితిలో ఉండి వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఆయన ప్రజల్ని ఏమార్చడం కోసం ప్రజల్ని కులాల పేరిట విడగొట్టే ప్రయత్నం చేస్తున్నారు, ప్రాంతాల పేరిట విద్వేషాలు పెంచే ప్రయత్నం చేస్తున్నారు, ప్రజల్ని ఏదో ఒక రకంగా తనకు అనుకూలంగా పోలరైజేషన్ చేసుకోవటానికి రకరకాల వ్యూహాలు పన్నుతూ ఉన్నారు. ఆ పన్నే ప్రాసెస్లో నిత్యం ఆయన ఈ కులంకి ఎన్ని ఓట్లు ఉన్నాయి, ఆ కులంకి ఎన్ని ఓట్లు ఉన్నాయి, ఈ కులం ఎవరికి మద్దతు తెలుపుతుంది, ఆ కులం నాకెట్లా మద్దతు తెలుపుతుంది అని ఈ ఇరవై నాలుగు గంటలు ఈ కులాల చుట్టూనే ఆయన రాజకీయం మొత్తం కేంద్రీకరించి ప్రజల్ని కులాల పేరిట విడగొట్టి ఆయన పాలించాలని కోరుకుంటున్నాడు. సమాజాన్ని సమాజం మొత్తాన్ని ఒకే కోణంలో చూసి, రాష్ట్రాన్ని ఒకే కోణంలో చూసి, ఐదు కోట్ల మంది ప్రజలను ఒకే కోణంలో చూసి వారికి మొత్తాన్ని తనకు అనుకూలంగా మలుచుకోవడానికి ఆస్కారం ఉంది పాలకుడుగా ఆయనకి. సహజంగా ఏ సమాజంలో అయినా భిన్న కోణాలు ఉంటాయి, భిన్న దృక్పథాలు ఉంటాయి. మెజారిటీ ఎవరికి అనుకూలంగా ఉంటే వారికి అధికారం దక్కుద్ది.
అవును.
మొత్తం సమాజాన్ని యాజ్ ఏ హోల్ ఒకే దృక్పథంతో పరిగణలోకి తీసుకొని వారి మొత్తాన్ని, వారి అభివృద్ధిని, వారి పురోగతిని కాంక్షించి పరిపాలన చేస్తుంటే ఇవాళ వారు కూడా మిమ్మల్ని కులాల ప్రాతిపదికగా చూడరు, మిమ్మల్ని ప్రాంతాల ప్రాతిపదికగా చూడరు. పాలకుడిగా అద్భుతమైన పరిపాలన అందించిన పాలకుడిగా చూస్తారు, ఆదరిస్తారు, ఆశీస్సులు అందిస్తారు, ఓట్లు వేస్తారు, మీ అధికారం సుస్థిరం అవుద్ది. ఆ దిశగా పరిపాలన సాగలేదు. నేను ఇందాక ప్రస్తావించినట్టుగానే నిత్యం విద్వేషాలు, వినాశకర ఆలోచనతో పరిపాలన జరిగింది. అభివృద్ధి కాముకుడుగా కన్నా అభివృద్ధి నిరోధకుడుగా ప్రజల్లో చిత్రీకరణ జరిగింది. చిత్రీకరణ కాదు, వాస్తవరూపంగా అటువంటి పరిపాలన అందించారు. ఇటువంటి నేపథ్యంలో ప్రజలు ఆయన నుంచి దూరం జరుగుతున్నారు. ఇప్పుడు ఏం చేస్తున్నారంటే ప్రతిపక్ష కూటమి, తెలుగుదేశం Janasena కూటమి ప్రజల్లో ఆదరణ పెరుగుతుంది వారికి, వారిని నెగ్గించాలి అని చెప్పిన ప్రజల ఒక నిశ్చాభిప్రాయానికి వచ్చేసి ఉంటున్నారు. వారి నుంచి ఎదురవుతున్న ముప్పుని తట్టుకోవాలి అని అంటే పాలకుడిగా ఆయన ఎంచుకుంటున్న వ్యూహం ఏంటంటే ఇందాక నేను చెప్పినట్టే సోషల్ ఇంజనీరింగ్.
ఇప్పుడు Pawan Kalyan గారు తెలుగుదేశం పార్టీ ప్రధాన ప్రతిపక్షం, గత ఎన్నికల్లోనే నలభై శాతం ఓటు బ్యాంక్ దక్కించుకున్న పార్టీ. Pawan Kalyan గారి రూపంలో ఇప్పుడు ఆ పార్టీకి మరింత బలం పెరిగింది. అదే సందర్భంలో గత ఎన్నికల్లో ఒక బెటర్ ఎక్స్పీరియన్స్ ఎదుర్కొన్న Pawan Kalyan గారికి తెలుగుదేశం పార్టీ రూపంలో ఆయనకు ఒక అండ దొరికింది. ఈ రెండు పార్టీలు కలిపి ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలనివ్వకుండా ఉండటం ద్వారా ప్రజలకు ఒక అండ దొరికింది. ఇప్పుడు ఇటువంటి సందర్భంలో ప్రజలు ఈ కూటమిని ఓన్ చేసుకుంటున్నారు. ఆ ఓన్ చేసుకుంటున్న నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి గారు కూటమిని బలం తగ్గించాలి అని అంటే, కూటమి బలం తగ్గించాలి అంటే ఆయన ఎంచుకుంటున్న వ్యూహం ఏంటంటే కులాల పరమైన విభజన. తెలుగుదేశం పార్టీకి ఏ ఏ వర్గాలు బలం అందిస్తూ ఉన్నాయి, Janasena పార్టీకి బలము బలగం ఎవరు, వీరిలో చీలిక ఎట్లా తేవాలి, ఈ లక్ష్యంతో ఓహో Pawan Kalyan గారికి Kapu సామాజిక వర్గం ప్రధానంగా బలంగా ఉంటున్నారు. Kapu, తెలగ, బలిజ, ఒంటరి ఈ వర్గాలు ఆయన వెనక ర్యాలీ అవుతున్నారు. వీరిలో చీలిక ఎట్లా తేవాలి, వారిలో కొంత వర్గాన్ని నా వైపుకి ఎట్లా మళ్లించుకోవాలి, దీనికోసం ఆయన కీలకంగా కొందరిని వ్యక్తులను ఎంపిక చేసుకున్నారు. ఆల్రెడీ తన పార్టీలో చాలామంది ఆయా సామాజిక వర్గ నాయకులు ఉన్నారు. పేర్ని నాని గారు, అంబటి రాంబాబు గారు, కన్నబాబు గారు, ఇట్లా గుడివాడ అమర్నాథ్ లాంటి కీలక స్థానాల్లో ఉన్న ప్రజాప్రతినిధులు ఉన్నారు. తర్వాత ఎంపీగా పనిచేస్తున్న బాలస్వర్ గారు లాంటి వాళ్ళు ఉన్నారు. వీళ్ళందరికీ తోడుగా Mudragada Padmanabham గారు Kapu సామాజిక వర్గ ఉద్యమ నాయకుడిగా ఆ వర్గంలో బలమైన ముద్ర వేయగలిగే, ప్రభావితం చూపగలిగే నాయకుడిగా గుర్తింపు పొందున్నారు.
అవును,
అదే సందర్భంలో వంగవీటి మోహన్ రంగ గారి కుమారుడు రాధా, ఇటువంటి వారిని తన వైపు ఆకర్షించుకోవాలని చెప్పని ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అంటే తన పార్టీలో ఉన్నవాళ్ళు కాక Mudragada Padmanabham గారిని, Vangaveeti Radha లాంటి వాళ్ళని, వీరికి తోడు క్రికెటర్గా జాతీయ అంతర్జాతీయ స్థాయిలో గుర్తింపున్న Ambati Rayudu, అదే సామాజిక వర్గీయుడు, తనను కూడా తన పార్టీలో జాయిన్ చేసుకోవడం ద్వారా ఆ వర్గంలో నుంచి, ఆ సామాజిక వర్గం నుంచి కొంత ఓటు బ్యాంక్ అయినా Pawan Kalyan గారిని కాదని తన వైపు రప్పించుకోవడం కోసం వీరందరినీ తన వైపు మలుచుకోవాలని చెప్పని ప్రయత్నం చేశారు. Vangaveeti Radha ఆల్రెడీ తెలుగుదేశం పార్టీలో ఉన్నాడు. Mudragada Padmanabham గారు రాజకీయ పార్టీలతో అటాచ్డ్గా లేరు. ఆయన అంబటి రాయుడిని తన పార్టీలో జాయిన్ చేసుకున్నాడు. ఇటువంటి నేపథ్యంలో Mudragada Padmanabham గారు కూడా ఆ పార్టీలోకి రాబోతున్నారు అని చెప్పని కొంతమంది Vijayawada లో ఉన్న కామన్ మిత్రుల ద్వారా వంగవీటి రాధాని కూడా ప్రభావితం చేయబోతున్నారు అని చెప్పని వార్తలు స్పెక్యులేట్ చేశారు. ఓహో, Pawan Kalyan Pawan Kalyan గారి వైపు కన్సాలిడేట్ అవుతున్న Kapu సామాజిక వర్గ ఓట్లని చీల్చడం కోసం వీరిని తన పార్టీలోకి ఆకర్షిస్తున్నారు, వీరి ప్రభావంతో ఎంతో కొంత Pawan Kalyan గారిని న్యూట్రలైజ్ చేసే ప్రాసెస్లో ఉన్నారు అని చెప్పని భావించారు ప్రజలు. కానీ అంతిమంగా జరిగింది ఏంటి అంటే రాధా తెలుగుదేశంలోనే కొనసాగుతున్నాడు.
అవును,
Ambati Rayudu జగన్మోహన్ రెడ్డి గారి పార్టీలో చేరి వారం రోజులకే మొహం ఎత్తి బయటకు వచ్చేయటం జరిగింది.
బయటకు వచ్చేసి
బయటకు వచ్చినాడు పోనీ ఆ క్రికెట్కు నా ఒరిజినల్ ఫీల్డ్ ఏది ఉందో నేను ఆ వైపుకి వెళ్దాం అనుకున్నాడా, వెళ్ళి Pawan Kalyan గారితో సమావేశం అయ్యాడు. జగన్మోహన్ రెడ్డి గారి మీద విమర్శలు చేశాడు.
నాకు నచ్చలేదన్నాడు. అదే సందర్భంలో Mudragada Padmanabham గారు కూడా Pawan Kalyan గారితో కలిసి సేల్ అవడానికి సంసిద్ధత వ్యక్తం చేస్తా ఆయన నిర్ణయం వెలిబుచ్చారు. ఇటువంటి సందర్భంలో జగన్మోహన్ రెడ్డి గారి వ్యూహాలు ఫలించని పరిస్థితి కనిపిస్తుంది. కాబట్టి ఇక్కడ ఆయన వ్యూహాలు బూమరాంగ్ అవుతూ ఉన్నాయి, ఆయనకి ప్రతికూల ఫలితాలు రప్పిస్తూ ఉన్నాయి.
అవును
ఇటువంటి సందర్భంలో అర్థమవుతుంది ఏంటి, ఆల్రెడీ ఇప్పటికే బలహీన వర్గాలు తెలుగుదేశం పార్టీకి అండదండలు అందిస్తూ ఉన్నాయి. వైసీపీ పార్టీతోటి విభేదించి బయటకు వస్తున్న పార్థసారథి గారు లాంటి సీనియర్ నాయకులు తెలుగుదేశం వైపు అడుగులేస్తూ ఉన్నారు, బలహీన వర్గాలకు సంబంధించిన సీనియర్ నాయకులు.
అవును
Kapu సామాజిక వర్గం ప్రధాన అంటే జనాభా పరంగా కీలకమైన ప్రభావితం చూపగలిగిన సామాజిక వర్గం ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా వివిధ ప్రాంతాల్లో వివిధ పేర్లతో పిలువబడుతుంది ఆ వర్గం. రాయలసీమ ప్రాంతంలో బలిజలు అంటారు, గుంటూరు, ప్రకాశం, కృష్ణా జిల్లాల్లో తెలగాలు అంటారు, గోదావరి జిల్లాల్లో కాపులు అంటారు, ఉత్తరాంధ్ర ప్రాంతంలో తూర్పు కాపులు అంటారు. వివిధ ప్రాంతాల్లో వివిధ వర్గాలతో పిలువబడుతున్నా కూడా జనాభా పరంగా గణనీయమైన సంఖ్యలో ప్రభావితం చూపగలిగిన సంఖ్యలో ఉన్న ఆ సామాజిక వర్గం Pawan Kalyan గారి నాయకత్వంలో వీళ్ళు కన్సాలిడేట్ అవుతున్నారు. ఈ రెండు పార్టీలు కూటమిగా పోటీ చేస్తున్నాయి. ఇటువంటి సందర్భంలో ఇవన్నీ కూడా యాతావత్ అర్థమవుతుంది ఏంటి అంటే, ఈ కలయిక, ఈ పునరేకీకరణ, ఈ బలాల పునరేకీకరణ అంతిమంగా జగన్మోహన్ రెడ్డి గారు పుట్టి ముంచబోతున్నాయి అనేది అర్థమవుతుంది. జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఆయనకి ముంచుకొస్తున్న ఈ ముప్పును గుర్తెరిగారు కాబట్టి ఏదో ఒక రకంగా ఎవరో ఒకరినైనా సరే చీలక చీల్చగలగమా చీల్చకపోతామా అని చెప్పని ఆశిస్తా ఉన్న నేపథ్యంలో ఆయనకి మరింతగా చురుకుముట్టించే అంశం ఏంటి అంటే, ఆయన పార్టీకే సంబంధించిన మచిలీపట్నం పార్లమెంట్ సభ్యుడిగా ఉన్న బాలశౌరి గారు కూడా, ఆయన కూడా ఈరోజు Pawan Kalyan గారితో సమావేశం అవుతున్నట్టుగా ఆయన కూడా అదే సామాజిక వర్గీయుడు. దీంతో Pawan Kalyan గారికి ప్రభావం ఆ సామాజిక వర్గం మీద చాలా బలంగా కనిపిస్తుంది. వాళ్ళు కూడా ఏం ఆలోచించుకుంటున్నారంటే, ఇప్పుడు ప్రధాన రాజకీయ స్రవంతిలో అత్యున్నత పదవి రాష్ట్ర స్థాయిలో ఉండేది ముఖ్యమంత్రి. ఇప్పటివరకు ముఖ్యమంత్రిగా Kapu సామాజిక వర్గం నుంచి ఎవరో ఒకరు కూడా కాలా. చిరంజీవి గారి రూపంలో ఆ ఆశ నెరవేరుద్ది అనుకుంటే అది అడియాసగానే మిగిలిపోయింది.
అవును
Pawan Kalyan గారి రూపంలో ఒక నాయకుడు, ఇప్పుడు ఒక ప్రజాకర్షణ కలిగిన నాయకుడు మనకు దొరికినప్పుడు ఇప్పుడు అతన్ని కనుక బలపరచలేకపోతే మనం రేపటి రోజున రెండు వేల పంతొమ్మిదిలో Pawan Kalyan గారు స్వయంగా రెండు స్థానాల్లో ఓడిపోయిన లాంటి ఫలితాలు ఇప్పుడు కూడా ఎదురైతే మన సామాజిక వర్గం నుంచి ఈ స్థాయి క్రౌడ్ పుల్లింగ్ ఎబిలిటీ ఉన్న నాయకుడు దొరికిన రోజు అతనికి అండదండలు మనం అందించలేకపోతే రేపటి రోజున ఆ స్థాయి నాయకుడు మళ్ళీ మనకి ఇంకొకరు దొరుకుతారో లేదో. కాబట్టి మన బలం చూపించుకోవడానికి ఒక నాయకుడిని మనం కాపాడుకోవాల్సిన అవసరం ఉందని చెప్పని ఆ సామాజిక వర్గీయులందరూ రియలైజ్ అవుతున్నారు. అదే సందర్భంలో ఇటువంటి క్రౌడ్ పుల్లింగ్ ఎబిలిటీ ఉన్న సమాజం పట్ల బాధ్యత కలిగిన తెలుగుదేశం పార్టీతోటి సైజుతోటి ఎన్నికలను ఎదుర్కోబోతున్న సందర్భంలో మనందరం కూడా నెగ్గడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఇప్పుడు ఓడే జగన్మోహన్ రెడ్డి గారి కన్నా గెలిచే ఈ కూటమిలో ఉండటం ముఖ్యం అనుకొని వీళ్ళందరూ కూడా Pawan Kalyan గారు చర్చలు జరుపుతూ ఉన్నారు. తెలుగుదేశం పార్టీతోటి బలహీన వర్గాలకు సంబంధించిన నాయకులు చర్చలు జరుపుతూ ఉన్నారు. ఏతావాత ఈ కూటమి రేపు జగన్మోహన్ రెడ్డి గారిని ఆయన్ని కోరుకున్న శాశ్వత ముఖ్యమంత్రిగా ముప్పై ఏళ్ల పాటు కొనసాగాలనుకున్న ఆయన కోరికని ఆయన అడిగిన ఒక్క ఛాన్స్కే పరిమితం చేసే దిశగా అడుగులు పడుతున్నట్టుగా కనిపిస్తుంది.
అవును, సో ఫస్ట్ అడిగింది అయితే జగన్మోహన్ రెడ్డి ఫస్ట్ ఛాన్స్ అనే, సో ఆ రకంగానే ఉన్నారు. సో మీరు అన్నట్టు Kapu సామాజిక వర్గం ఆ వర్గాన్ని కాకపోయినా వాళ్ళని చూసుకునేటువంటి, వాళ్ళని అభివృద్ధి చేసేటువంటి నాయకులు ఎవరైతే ఉన్నారో ఆ కూటమికి ఆ నాయకులకే ఓటేద్దామని ఉద్దేశంలో ఉన్నారు. సో ఖచ్చితంగా ఎన్ని ప్రయత్నాలు చేసినా జగన్మోహన్ రెడ్డి ఏ Kapu సామాజిక వర్గాన్ని కావచ్చు, ఏ సామాజిక వర్గాన్ని కూడా ఆయన వైపు తిప్పుకోలేరు. మెజారిటీ అంత ఎటువైపు ఉందనేది అందరికీ క్లారిటీ ఉంది. And thank you so much for spending your valuable time with Rajesh.